శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నాపాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపు చేర్చుము శంభులింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నాపాలి పరమేశలింగా. ఏ పారధరలేని రూపావతారమై బ్రాపు చేర్చుము ప్రాణలింగా. సకల యోనులలోన అకలంకమున విడలి ఒకసారి మేము విడువలింగా. సకల యోనులలోన అకలంకమున విడలి ఒకసారి మేము విడువలింగా. ప్రకటించిన జివ్వ పలుకనైతిని మంద బుద్ధినే మనవలెను లింగా. ప్రకటించిన జివ్వ పలుకనైతిని మంద బుద్ధినే వలెను లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నాపాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపు చేర్చుము శంభులింగా. మొదలు నవమాసములు మాతృగర్భము నుండి ఉదయించి ఇలబడితి లింగా. మొదలు నవమాసములు మాతృగర్భము నుండి ఉదయించి ఇలబడితి లింగా. సదమలంబైన ఆ స్తన్యపాదంబులకు క్షుతగొనియునరుచును లింగా. సదమలంబైన ఆ స్తన్యపాదంబులు క్షుతగొనియర్లుచును లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నాపాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై ప్రాపుజేర్చుము శంభులింగా. మలమూత్రములలోన మునిగి తేలుచుచున్న ముద్ద బాలుడనైతి లింగా. మలమూత్రములలోన మునిగి తేలుచుచున్న ముద్ద బాలుడనైతి లింగా. తెలివి లేకను కొన్ని దినములు అజ్ఞాన తిమిరంబులో నుంటి లింగా. తెలివి లేకను కొన్ని దినములు అజ్ఞాన తిమిరంబులో నుంటి లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నాపాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపు చేర్చుము శంభులింగా. కౌమార దశయందు సంవత్సరంబులు కరకు బుద్ధుల నుంటి లింగా. కౌమార దశయందు సంవత్సరంబులు కరకు బుద్ధుల నుంటి లింగా. కలిసి పదహారేండ్లు కామాందమున స్త్రీల కడు భ్రమల దగులంటి లింగా. కడిసి పదహారేండ్లు కామాందమున స్త్రీల కడు భ్రమల దగులుంటి లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నాపాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపు చేర్చుము ప్రాణలింగా.
సంసారమున బడి సగమెల్లె నా బతుకు సుఖమేమి లేదాయె లింగా. సంసారమున బడి సగమెల్లె నా బతుకు సుఖమేమి లేదాయె లింగా. నిమిషమాత్రంబైన నిలువదు ఒక చోట నిజముగా నా మనసు లింగా. నిమిషమాత్రంబైన నిలువదు ఒక చోట నిజముగా నా మనసు లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపు చేర్చుము శంభులింగా. ఎన్ని పాట్లను బడ్డ ఏమి ఫలము లేదు ఏది ఉపాయంబులింగా. ఎన్ని పాట్లను బడ్డ ఏమి ఫలము లేదు ఏది ఉపాయంబులింగా. పన్నుగా నీ పాద భజన చేసితియా పన్నుడను రక్షించు లింగా. పన్నుగా నీ పాద భజన చేసితియా పన్నుడను రక్షించు లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపు చేర్చుము శంభులింగా. తల్లిదండ్రివి నీవు దాత దైవంబని దొరవనుచు నమ్మితిని లింగా. తల్లిదండ్రివి నీవు దాత దైవంబని దొరవని నమ్మితిని లింగా. తలపోసి చూసి నా దయదాక్షణమే లేదు ధర్మమా ఇది నీకు లింగా. తలపోసి చూసి నా దయదాక్షణమే లేదు ధర్మమా ఇది నీకు లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపు చేర్చుము శంభులింగా. పతిత పావన బిరుదు పటుతరంబుగా బట్టి వ్రతము చెల్లించరా లింగా. పతిత పావన బిరుదు పటుతరంబుగా బట్టి వ్రతము చెల్లించరా లింగా. హితముగా నా వంటి పతితి నేలుట ఇది ఇది ఎంత ఘనతయా లింగా. హితముగా నా వంటి పతితుల నేలుట ఇది ఎంత ఘనతయా లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపు చేర్చుము శంభులింగా. బసవాది ప్రమదగణ భక్త జనముల గలసి వెసగనను మరచితివి లింగా. బసవాది ప్రమదగణ భక్త జనముల గలసి వెసగనను మరచితివి లింగా. అసమాన బలుడవని ఆ పన్నుడను నేను నామొరా చవేలింగా. అసమాన బలుడవి ఆ పన్నుడను నేను నా మొరలాకించవే లింగా. శ్రీ పార్వతీరమణ శ్రీ శంభు గురుమూర్తి నాపాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై ప్రాపు చేర్చుము శంగులింగా. మదమిగలిగిన వేల వద వదన తలవనికి మది విభ్రమల చేత లింగా. మదమిగలిగిన వేల వద వదన తలవనికి మది విభ్రమల చేత లింగా. మధుర మగుని స్మరణ మరువనో మరుతునో మరి ఇప్పుడే వేడెదను లింగా. మధుర మగుని స్మరణ మరువనో మరుతనో మరి ఇప్పుడే వేడెదను లింగా. శ్రీ పార్వతీరమణ శ్రీ శంభు గురుమూర్తి నాపాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపుజీర్చర శంభులింగా. వాయువెక్కువ బట్టి శ్లేష్మ కంఠము బట్టి ఆయాసపడేటప్పుడు లింగా. పాయకను నా జివ్వ పలుకునో పలకదని పుడివేడెదను లింగా. వాయువెక్కువ బట్టి శ్లేష్మ కంఠము బట్టి ఆయాసపడేటప్పుడు లింగా. పాయకను నా జివ్వ పలుకునో పలకదని మరలిపుడి వేడెదను లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నాపాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై వ్రాపు చేర్చుము శంభులింగా. వడిదప్పి పాదములు తడబడుచునుండగా సుడిబడ్డ వేళలో లింగా. వడిదప్పి పాదములు తడబడుచునుండగా సుడిదప్పి సుడిబడ్డ వేళలో లింగా. అప్పుడు నీ పాదమ్మ మబ్బునో దబ్బదని మరసి ఇప్పుడే కొలుతు లింగా. అప్పుడు నీ పాదమబ్బునో దబ్బదని ఎరసి ఇప్పుడే కొలుతు లింగా. యమకింకరులు వచ్చి బలిమి అని బట్టి తొలగదీసెటి వేల లింగా. అరహరాయని ఇచ్చ పుట్టునో పుట్టదని మరువకని వేడెదను లింగా. యమకింకరులు వచ్చి బలిమి ప్రా అరహరాయని ఇచ్చ పుట్టునో పుట్టదని మరువకని వేడెదను లింగా. నేనెంత వేడినా నీకేల దయరాదు నీ దాసదాసుడను లింగా. నీకిన్ని బుద్ధులు ఎవరు నేర్పించరో నాకు చెప్పుము ప్రాణలింగా. ఘనముగా మా తల్లి గౌరి చెప్పెన నీకు అనులైన ప్రముదుల లింగా. మా తల్లి పార్వతి మరి నీకు చెప్పెన మర్మముంచగ తెలుపు లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నాపాలి పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపు చేర్చుము శంభులింగా. నేనెంత వేడినా నీకేల దయరాదు నీ దాసదాసుడను లింగా.
నేనెంత వేడినా నీకేల దయరాదు నీ దాస దాసుడను లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశ లింగా. ఏ పారదరి లేని రూపావతారమై వ్రాపు చేర్చుము శంభులింగా. ఆ ప్రమదగణములు మరి నీకు చెప్పెనా మనవి చేసే లింగా. ఎన్నెన్నో బుద్ధులు నీ యందయున్నవని నాకు నిజమని దోచెలింగా. నిన్ను శరణని వేడి అన్యులా వేడితే నీకే అపకీర్తయా లింగా. నా జన్మ ఫలమున నీ స్మరణమబ్బితే నా భాగ్యమే మందులింగా. ఈ జన్మమున నాకు ఇహలేవు ఇహరంబిచ్చి రక్షింపవే లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పరమేశలింగా. ఏ పారదరి లేని రూపావతారమై బ్రాపుజేర్చర శంభులింగా. రసిక చింతలపురి రమణ శ్రీ గురి మల్లేశునకు శిష్యుడను లింగా.
డోర్ దగ్గర ఉన్నాడు కదా గేట్ కాడ.
ఇసకను శివదాస ఉసక బ్రోచిన నాలుగు దిశలెల్ల నీ కీర్తి లింగా.
గేట్ కాడ ఉన్నాడు కదా చూడరన్నా.
ఈ లింగ స్థితి ఎవరు విని ఆడి.